దేవుడికి బైబిల్లో కొంతమంది అంటే బాగా ఇష్టం అంట. ఎవరంటే వాళ్ళు అనాథలు. ఎవరు చెప్పాలి? అనాథలు. రెండు విధవరాండ్రు. ఎవరు? విధవరాండ్రు. మూడు పరదేశులు, బతుకు తెరువు కోసం ఏదైనా ఊరు వెళ్ళిపోయిన వాళ్ళు. ఇలా ముగ్గురు విషయంలో దేవుడు చాలా చాలా దయ చూపిస్తాడంట. చెప్పండి, ఆ ముగ్గురు ఎవరు? ఒకటి అనాథలు. చెప్పండి, ఒకటి అనాథలు, రెండు విధవరాండ్రు, మూడు పరదేశులు. పరదేశులు ఒకసారి కూలోళ్ళు అక్కడెక్కడో తూర్పు నుంచి వస్తుంటారు. అటువంటి వాళ్ళు అంటే దేవుడికి ఎంతో ప్రేమ, దేవుడికి ఎంతో ప్రేమ. మాకు ఏదైనా ఒక అద్భుతం జరగాలంటే సంవత్సరం పడితే, ఒక విధవరాండ్రు వచ్చిందంటే నెలలోనే జరగచ్చు. ఒక తండ్రి లేని పిల్లలు అనాథలు వచ్చారంటే ఒక వారంలోనే, ఒక రెండు నెలల్లోనే జరగచ్చు. ఎందుకు? దేవుడికి వాళ్ళంటే మరీ ఎక్కువ ప్రేమ కాబట్టి. ఇది నేను చెప్పే మాట కాదు, బైబిల్ చెప్పే మాట.